తర్వాత మా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, వారి సమర్పణ, త్యాగ జీవితం, అన్ని విషయాల్లో మమ్మల్ని ముందు పెట్టి వారు వెనకాలండి మీరు చేయండి, దేవుని సేవ చేయండి అని ప్రోత్సహించి, చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించరు, కానీ మా తండ్రి గారు అలాగా, వెస్లీ గారు మీరు చెప్పండి, వాక్యం చెప్పండి, నేను నేను కూర్చుంటానని అనేక సార్లు ఆ వారు అంత అనుభవజ్ఞులైన, అంత అభిషక్తులైన, ఉన్నతమైన స్థానంలో ఉన్న నన్ను ముందు పెట్టి ప్రోత్సహించారు. కాబట్టి ఈరోజు నేను ప్రపంచానికి తెలియగలిగాను, అనేక మందికి పరిచయం అవ్వగలిగాను. నా తండ్రి గారిలో ఉన్న ప్రేమ అంత గొప్పది. అలా అని చెప్పి నన్ను ఒక్కనే కాదు, మీరు ఎవరినైనా చూడండి, మా నాన్నగారు ట్రైన్ చేసిన అనేక మంది దేవుని సేవకులు ఈ రోజున అనేక ప్రాంతాల్లో అద్భుతమైన సేవ చేస్తారంటే కొడుకునని చెప్పి బహుశా అలా ముందుకు తీసుకొచ్చారని అనుకుంటారేమో. నాలాంటి ఆత్మీయ కుమారులు చాలా మంది ఉన్నారు నాన్నగారికి. దేవుని నా మనస్తోత్రం కలుగును గాక. సముద్రయ్య గారు ఇక్కడే ఉన్నారు. వారు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పారు నిన్న. వారు నాగార్జున సాగర్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న కాలంలో దేవుని వాక్యంలో ఆయన తర్ఫీదు చేసిన తర్వాత ఒకసారి అడవిలోకి తీసుకెళ్లి, బ్రదర్ వాక్యం చెప్పండి అన్నారు. ఇక్కడ ఎవరు ఉన్నారండి వాక్యం వినడానికి? చెట్లు పుట్టలు తప్ప అంటే చెట్లే మనుషులు అనుకుని చెప్పండి వాక్యం అని. సముద్రయ్య గారి ట్రైనింగ్ అడవిలో స్టార్ట్ అయింది, చెట్లకు వాక్యం చెప్పడం. అక్కడి నుంచి అలా అలా ఈ రోజున అనేక ప్రాంతాల్లో వారు వాడబడుతున్నారు. ఎందుకు మాట చెబుతున్నానంటే దైవజనుల యొక్క మనస్సు లీడర్లను తయారు చేయడం. ఎప్పుడో మాట అంటాను, మా నాన్నగారిని చూసినప్పుడు ఒక మాట గుర్తొస్తుంది. ఓ దైవజనుడు అంటాడు, leader must be a ladder అన్నాడు ఆయన. ఒక లీడర్ అవ్వాలంటే ఆయన ల్యాడర్ అవ్వాలంట. ల్యాడర్ అంటే ఏంటి చెప్పండి? నిచ్చెన. నిచ్చెన ఎప్పుడు అక్కడ ఉంటుంది, కానీ ఆ నిచ్చెన మీద నుండి చాలా మంది పైకి వెళ్తూ ఉంటారు. That's what my father, నా తండ్రి గారు అదే అనేక మందిని ప్రయోజకులు చేశారు, ఉన్నతమైన స్థానాన్ని తీసుకొచ్చారు. సేవలో తర్ఫీదు చేసి సంఘాలు అప్పగించి, మీ మీకు ఇష్టమైన పేర్లే పెట్టుకోండి బాబు సంఘానికి, మా పేరే పెట్టాలని ఏమి లేదు, లేదా ఈ సంఘం పేరే పెట్టాలని లేదు. అలా గనక మా నాన్నగారు తర్ఫీదు చేసిన సేవకులందరినీ ఈ పేరు పెట్టండి అని కనుక చెప్పుంటే ఈ పాటి క్రైస్తవ ఒక మూడు నాలుగు వందల బ్రాంచులు ఉండేవి. కానీ దేవుడు మీకు ఏం ప్రేరేపణ ఇస్తే మీరు ముందుకెళ్ళండి అని ప్రేరేపించి ప్రోత్సహించి అద్భుతమైన సేవలో.